అందరికీ నమస్కారం. ఈరోజు స్టూడెంట్ కిట్ సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు స్టూడెంట్ కిట్స్ డిస్ట్రిబ్యూషన్ ఎవరైనా పెండింగ్ ఉంటే కంప్లీట్ చేయమని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చి ఉన్నాయి కాబట్టి అందరూ మ్యాక్సిమం చేసేసారు. ఇంకా ఎవరన్నా ఉంటే కంప్లీట్ చేయండి. ఒకసారి దాని గురించి వివరిస్తాను. మనం ముందుగా మీ మొబైల్లో స్టూడెంట్ కిట్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. అయితే ప్రస్తుతం ఇది అందుబాటులో లేదు. నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను ఏపీకే ఫైలు, దాన్ని డౌన్లోడ్ చేసుకుని మీ స్టూడెంట్ కిట్స్ యాప్ని ఓపెన్ చేసిన తర్వాత మీ యొక్క జేవీకే, అప్పుడు జేవీకే అనేవారు, ఇప్పుడు స్టూడెంట్ కిట్స్ అంటున్నారు, దాని యొక్క ఐడి పాస్వర్డ్లు టైప్ చేయండి. పాస్వర్డ్ అందరికీ ఒకటే, S K T at the rate two thousand twenty four, అందరికీ ఇదే పాస్వర్డ్. క్లిక్ చేసిన తర్వాత ఈ పైన ఈ త్రీ డాట్స్ ఉన్నాయి రైట్ సైడు టాప్ కార్నర్లో, ఇక్కడ టచ్ చేస్తే logout, module, change financial year అని ఉంది. ముందుగా మనం ఈ చేంజ్ ఫైనాన్షియల్ ఇయర్ని మార్చుకోవాలి. దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ చేంజ్ ఫైనాన్స్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు లాస్ట్ ఇయర్ కాబట్టి దీన్ని ఓకే చేసుకోండి. ఇక్కడ ఓకే ఇవ్వండి. ఇప్పుడు మళ్ళీ ఈ త్రీ డాట్స్లోకి రెండోసారి మళ్ళీ వెళ్ళి మాడ్యూల్ మాడ్యూల్ క్లిక్ చేస్తే ఇక్కడ డిస్ట్రిబ్యూట్, not distribute అని ఉంది. నాట్ డిస్ట్రిబ్యూట్కి వెళ్ళండి. ఇందులో ఏ క్లాసులు ఇవ్వలేదో ఆ క్లాస్ మీద టచ్ చేయండి. Class, total students, not distributed అని ఉంటుంది. అయితే మాకు అందరికి ఇచ్చేసాం కాబట్టి ఇక్కడ జీరో వచ్చింది. పెండింగ్ ఉంటే ఇక్కడ వన్ అని టూ అని ఎన్ని పెండింగ్ ఉంటే అన్నీ డిస్ప్లే అవుతాయి. దాని మీద క్లిక్ చేస్తే మాకు నో స్టూడెంట్ అని వచ్చింది. ఎన్ని ఉంటే అని వస్తాయి. Not distributed అని వస్తుంది. అక్కడ క్లిక్ చేసిన తర్వాత ఎస్ నో అని రెండు ఆప్షన్లు ఉంటాయి. అందులో ఎస్ అని నొక్కితే కొన్ని ఆప్షన్లు వస్తాయి, నో అని నొక్కితే కొన్ని ఆప్షన్లు వస్తాయి.
ఎస్కి అయితే కారణం ఏంటి, నోకి అయితే కారణం ఏంటో మీరు అక్కడ క్లిక్ చేసి సబ్మిట్ చేయండి. అయితే నేను నాకు ఇక్కడ పెండింగ్ లేకపోవడం వల్ల నేను మిగిలింది ఎస్ఆర్ నో గురించి వివరించలేకపోతున్నాను. Okay, thank you.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.